Bigg Boss Telugu season 8 అద్భుతంగా ముందుకు కొనసాగుతోంది. బిగ్ బాస్ బుల్లితెర ప్రేక్షకులను ఎంతగానో ఎంటర్టైన్ చేస్తున్న రియాలిటీ షో. సో గతంలో ఎన్నడూ చూడని కంటెంట్ ఇవ్వడంతో ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. అలాగే ఈ సీజన్లో ఎవరూ ఊహించని ట్విస్టులు, మలుపులు చోటు చేసుకుంటున్నాయి. ఈ షోపై మరింత క్యూరియాసిటీ పెరిగింది. మరో 3 వారాల్లో ఈ సీజన్ ముగినుండడంతో టైటిల్ ఎవరు గెలుచుకుంటారనే చర్చ జరుగుతోంది. టాప్ 5 కంటెస్టెంట్లో ఉంటుందని భావించిన యష్మి గౌడ సడన్గా ఈ వారం ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. ఈ తరుణంలో యష్మి ఎలిమినేషన్ కారణాలేంటి, బిగ్ బాస్లో పాల్గొన్నందుకు ఆమెకు ఎంత రెమ్యునరేషన్ దక్కిందనేది చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 8 చివరి దశకు చేరుకుంది. ఇప్పటివరకు BB boss lovers unlimited entertainment అందిస్తూ సక్సెస్ఫుల్గా కొనసాగుతోంది. 12వ వారం ఎవరు ఊహించిన విధంగా ఎలిమినేషన్ జరిగింది. టాప్ 5లో ఉంటుందని భావించిన స్ట్రాంగ్ కంటెస్టెంట్ యష్మి గౌడ ఎలిమినేట్ అయ్యారు. 12వ వారం నామినేషన్లో 5గురు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ నిలిచారు. అందులో నిఖిల్, ప్రేరణ, పృథ్వీ, నబీల్, యష్మి నామినేషన్లో ఉన్నారు. ప్రేరణ మొదటి స్థానంలో నిలిచింది, నబీల్ రెండో స్థానంలో, నిఖిల్ మూడో స్థానంలో నిలిచారు. ఇక పృథ్వీ, యష్మిలు డేంజర్ జోన్లో నిలిచారు. చివరకు యష్మి పేరును బిగ్ బాస్ ప్రకటించారు. ఆమె హౌస్ని వీడారు. ఇక వేదిక మీదకు వచ్చిన యష్మి తన జర్నీని చూసి ఎమోషనల్ అయింది. తర్వాత యష్మి మాట్లాడుతూ ఈ వారం ఏం జరిగిందో, ఎలా జరిగాయో అందరికీ తెలుసని, ఈ ట్విస్ట్ ఎవరూ ఊహించలేదని చెప్పింది. తన తండ్రి సూచన మేరకు గత కొద్ది రోజులుగా అవకాశం దొరికిన ప్రతి చోట 100% కష్టపడినట్టు చెప్పింది యష్మి. హౌస్ నుంచి వెళ్లే ముందు ఒక ఆట ఆడాలంటూ నాగార్జున చెప్పారు. స్నేహితులెవరు, శత్రువులెవరు టాస్క్ ఇచ్చారు. ఈ టాస్క్లో తన ఫ్రెండ్స్గా ప్రేరణ, నిఖిల్, పృథ్వీ, విష్ణుప్రియ ఫోటోలు పిక్ చేసుకుంది. తర్వాత ఎనిమీస్గా అవినాష్, గౌతమ్, రోహిణి ఫోటోలు పెడుతుంది. Bigg Boss beauty Yashmi top 5 కంటెస్టెంట్లో ఒకరుగా నిలుస్తుంది అందరూ భావించారు. కానీ అనుకోకుండా తన గేమ్ను తానే డ్యామేజ్ చేసుకుంది. ఫ్యామిలీ వీక్లో తన తండ్రి కూడా ఇదే విషయాన్ని చెప్పారు. ఇతరులతో కలిసి గ్రూప్ గేమ్ ఆడొద్దనే విషయాన్ని కూడా చెప్పారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఫైనల్గా ఎలిమినేట్ అయింది యష్మి గౌడ. ఇక యష్మి గౌడ రెమ్యునరేషన్ గురించి చూస్తే ఇప్పుడు అదే హాట్ టాపిక్గా మారింది. యమ్మడు బిగ్ బాస్లో ఎన్ని లక్షలు సంపాదించిన చర్చ ప్రారంభమైంది. యష్మి గౌడ బిగ్ బాస్ సీజన్ 8లో పాల్గొనేందుకు భారీగా రెమ్యునరేషన్ అందుకుంది. వారానికి 2 లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకున్నట్టు తెలుస్తోంది. సో మొత్తానికి 12 వారాలు బిగ్ బాస్ హౌస్లో ఉంది. ఈ లెక్కను చూస్తే 12 వారాలకి సుమారు 24 లక్షల రూపాయల వరకు రెమ్యునరేషన్ అందుకున్నట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.